మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు కవితక్క మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఆ విమర్శలు ఎందుకు చేయడం ఎందుకు చేశాడో కూడా అర్థమవుతలేదు. ఎందుకనంటే ఆయన స్థాయి కవితక్కను విమర్శించే స్థాయి కాదు, కవితక్కను కానీ కేసీఆర్ కుటుంబాన్ని విమర్శించే స్థాయి బల్మూరి వెంకట్ కాదు. ఎందుకంటే ఏ రీత్యా చూసినా కూడా ఆయనకు విమర్శించే స్థాయి అయితే కాదు. ఎందుకంటే మొన్న ఈయన ఆయన స్వార్థం కోసం విమర్శించిండా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆయనతోటి ఈ విమర్శలు చేయించిందా? ఎందుకనంటే మొన్న అసెంబ్లీ సమావేశాలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రోజుకో విధంగా కవిత మేడం ఒకరోజు పసుపు మద్దతు ధర, రెండో రోజు మిర్చి మద్దతు ధర, మూడో రోజు వరి, ఇట్లా నెక్స్ట్ అయితే ఆడవాళ్లకు స్కూటీలు ఇవ్వడం, నెక్స్ట్ పోతే తులం బంగారం షాదీ ముబారక్లో కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇవ్వట్లేదని, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కవిత మేడం గారు ఎండగట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కవిత మేడం కవిత మేడం మీద విమర్శలు చేశారా, లేదంటే వీళ్ళను విమర్శిస్తే నా స్థాయి పెరుగుతుందని విమర్శించిందా? వెంకట్ గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే కవిత మేడం JAGTIAL అభివృద్ధి ప్రదాత, JAGTIAL జిల్లాను చేసిన ఘనత, జగిత్యాలలో మెడికల్ కాలేజ్, జగిత్యాలలో నాలుగు వేల మూడు వందల డబుల్ బెడ్రూమ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే జగిత్యాలలో అభివృద్ధి కవితక్క ద్వారానే అయింది. JAGTIAL అంటే కవితక్క, కవితక్క అంటే JAGTIAL జిల్లా. కాబట్టి మీరు విమర్శించే ముందు మాత్రం ఒకటి మీ సొంత ఊర్లో నువ్వు నిజాయితీ నిరూపించుకో. నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా వెంకట్ గారు, ఎందుకంటే నీ సొంత ఊర్లో నువ్వు దళితుల భూములను, యాదవ భూములను లాక్కున్నావు, నిజమా కాదా? వాళ్ళు నీ మీద తిరగబడితే ఎన్ఎస్యుఐ కార్యకర్తలు బస్సులలో తీసుకొచ్చి నువ్వు వాళ్ళని హింసించడం జరిగింది. అలాగే వాళ్ళు రోడ్డు ఎక్కడం జరిగింది. మా భూములు పోయినాయి, మా భూములు మాకు ఇవ్వండి అని చెప్పేసి రోడ్డు ఎక్కితే JAGTIAL MLA ఇలా జంపింగ్ MLA ద్వారా అప్పటి మధ్యవర్తిత్వం వచ్చి బేరసారాలు ఆడింది వాస్తవం కాదా లేదా చెప్పు. ఎందుకంటే మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. నువ్వు మధ్యవర్తిత్వం MLA గారి ద్వారా అప్పుడు మధ్యవర్తిత్వం జరిపి నువ్వు దాన్ని సర్దుమణిగే విధంగా చేసుకోవడం జరిగింది. ఇలా నువ్వు సరే వాళ్ళ దగ్గర భూములు లాక్కొని ప్రభుత్వానికి భూమి నేను దానం చేస్తా అంటావు. నీ సొంతంగా సంపాదించిన భూమిని మాత్రమే నువ్వు దానం చేయి. అప్పనంగా వాళ్ళ దగ్గర లాక్కొని నేను ప్రభుత్వానికి దానం చేస్తా అంటే ఊరుకునేటోడు ఎవరు ఇక్కడ లేరు, ప్రజలు చూస్తూ ఊరుకోరు. నీ సొంత గ్రామం మానాల నువ్వు అసలు నీ ఎంత కొంచెమన్నా నీకున్న ఆడ నీకు వాల్యూ ఉన్నదా అని అడుగుతా ఉన్నా. ఎందుకనంటే JAGTIAL జిల్లా అయిన తర్వాత జిల్లాను అభివృద్ధి చేస్తా ఉన్నది telangana రాష్ట్ర ప్రభుత్వం. జిల్లా చేసింది, జిల్లా చేసి జిల్లాకు అనుగుణంగా అన్ని మౌలిక వసతులు ఇక్కడ కల్పించడం జరిగింది. సరే, నువ్వు జిల్లా కాకుండా నీ మండలానికి ఏమన్నా అభివృద్ధి చేసినావా? నీ ఊరికేమన్నా అభివృద్ధి చేసినావా? ఊర్లో ఉన్న పేద ప్రజల భూములను ఎందుకు లాక్కుంటున్నావు? నేను సూటి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే అక్కడ పాపం వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా ఇప్పుడు. సర్వే నెంబర్ యాభై ఆరు, కర్కల నర్సయ్య, మూడు ఎకరాల ముప్పై గుంటలు. ఒక్కసారి చూడండి మంచిగా, కర్కల నర్సయ్య మూడు ఎకరాల ముప్పై గుంటలు. వీళ్ళ ఫాదర్ వాళ్ళు అమ్మిండ్రు. వీళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ పోతే వీళ్ళ చిత్రహింసలకు గురి చేసిర్రు, చంపేస్తాను బెదిరించిర్రు. అది వీడియో కూడా ఉన్నది నా దగ్గర, వీడియో కూడా చూపిస్తా. ఇది రెండు వేల నాలుగు నుంచి పడితే రెండు వేల పదిహేను పదహారు దాకా పహాని ఇది. అట్నే వీడియో కూడా ఉన్నది,
ఎప్పటి నుంచో ఈ భూమి మీద ఆధారపడి బతుకుతున్నాం మేము.
ఒకసారి చూడాలి.
అట్లాంటిది వాళ్ళు కావాల్సుకొని మమ్మల్ని టార్చర్. ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మూరి వెంకట దొర వల్ల. ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో. మేము పంట చేయము, అది చేయము, ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది. మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడి మేము మీడియా ముందుకు రాలేదు, కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు, మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి. రెండు ఎకరాల వంద ఎకరాలు
ఓకే.
చేస్తా చేస్తా అని చేయట్లేదు దొర, కనీసం మీరన్నా చెప్పండి దొరసానికి అని అంటే చెయ్యం మేము, ఏం చేస్తారో చేసుకోండి అది ఇదా అని అనేసి బెదిరించిండు. ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, అసలు ఏమనుకుంటుర్రు అది ఇదా అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు. ఏమంటుండంటే ఆయన, మా నాన్న వెనకట అమ్మిన భూములన్నీ ఎవరెవరికి అమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్సింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండే. ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. ఆ దొరసాని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడ నుండి.
కొని నేను దుబాయ్ పోయిన పైసలన్నీ కట్టి పోయి వచ్చే వరకు ఆ దొర చనిపోయిండు. ఆయన ఉంటే చేసైనా మంచోడు. ఈమె చేస్తా చేస్తా అని ఈమె పట్ట చేసుడు లేదు. ఇల్లు కట్టించుకుంది, పైసలు ఎగబెట్టింది. దొరను పోయి అడిగిన, ఏమైనా దొర పట్ట చేస్తానని చేయపోయినంటే, నీకు కాకపోతే ఎవరకు చేస్తావు నర్సయ్య, చేస్తావు నీకు అన్నారు, చేసుడు లేదు. అవి కొత్త పాస్ బుక్కులు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు. ఎంఆర్ఓ ఇయ్యకమన్నాడు అని మళ్ళీ చెప్పిన దొరస. ప్రకాశరావు దొరస దొర కొన్నది నువ్వు నా ముందట పై.
ఇట్లా నేను సొంత గ్రామ నీ సొంత గ్రామంలో ఉన్న ప్రజలని మోసం చేస్తున్నాం వీడియో నేను ఇప్పుడు మీడియా మిత్రులకు చూపించడం జరిగింది. నీకు సిగ్గుంటే బల్మూరి వెంకట్ నీ సొంత విలేజ్లో నీ నిజాయితీ నిరూపించుకో. నీ సొంత గ్రామంలో నువ్వు పేదల భూములు లాక్కోవడం ఎంతవరకు సమంజసం? నువ్వు ఇట్లాంటి చర్యలు చేసుకుంటూ కవిత మేడంను విమర్శించే స్థాయి అనేది, నువ్వు భూములు లాక్కున్న దొంగవు, కవిత మేడం విమర్శించే స్థాయి అనేది. చివరిసారిగా చెప్తా ఉన్నాం మీకు బల్మూరి వెంకట్ గారు, ఇంకోసారి కవితక్కను కానీ కేసీఆర్ గారి ఫ్యామిలీని కానీ మీరు ఏ విధమైన విమర్శలు చేసినా మిమ్మల్ని telangana ప్రజలు, JAGTIAL జిల్లా ప్రజలు బట్టలు ఊడదీసి కొడతారని హెచ్చరిస్తా ఉన్నా. వెంకట్ గారు, మీరు కవితక్కకు వెంటనే క్షమాపణ చెప్పకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. నిన్ను ఏ రోడ్ల మీద తిరగనీయం. నువ్వు ఎంత తొందర అయితే అంత తొందర కవితక్కకు క్షమాపణ చెప్పాల్సిందే బేషరతుగా. జై telangana.
జై telangana.